రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్పీ మహేష్ గితే, వేములవాడ ఏఎస్పీ రితిక్ సాయిల సూచనల మేరకు చందుర్తి మండలంలో సిఐ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ రోడ్డు ప్రమాదాల రహిత రాష్ట్రంగా చేయాలన్న సంకల్పంతో రోడ్డు ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నియమాల గురించి అవగాహన కల్పించనున్నారు. మండలంలోని అన్ని గ్రామాల్లో ప్రతి ఒక్కరికి అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. దీనిలో గ్రామ సర్పంచ్లను భాగస్వాములు చేస్తూ రోడ్డు ప్రమాదాల నివారణకు తీసుకోవాల్సిన నియమాలను ప్రతి ఒక్కరూ పాటిస్తూ రోడ్డు ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని కోరారు. రోడ్డు ప్రమాదాల నివారణలో ప్రజాప్రతినిధులతో పాటు ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని అన్నారు. అనంతరం ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ పది రోజుల పాటు మండలంలోని ప్రతి గ్రామంలో రోడ్డు ప్రమాద నివారణపై పోలీసు అధికారుల ఆదేశానుసారం అవగాహన సదస్సు నిర్వహించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో తదితరులున్నారు.
ఆదేశాల మేరకు మా జిల్లా ఎస్పీ శ్రీ మహేష్ బి గీత ఐపీఎస్ గారు, అదేవిధంగా మా ఏఎస్పీ శ్రీ రుత్విక్ సాయి అంటే ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క రోడ్డు సేఫ్టీ ప్రోగ్రామ్స్ మీద మేము అవగాహన కల్పిస్తున్నాము. మరి ఈ రోజు నుంచి పది రోజుల వరకు ప్రతి గ్రామంలో యువకులకు, అదే అన్ని వర్గాల సంస్థలకు, ఎన్జిఓస్ కానీ ప్రతి ఒక్కరు కూడా విద్యార్థులు విద్యార్థులకు, గ్రామ ప్రజలకు అందరికీ సర్పంచులను భాగస్వామ్యం చేస్తూ ఈ రోడ్డు ప్రమాదం ఏ విధంగా సంభవిస్తున్నాయి, మరి రోడ్డు ప్రమాదం అరికట్టుటకై ఒక ఒక కార్యాచరణ పెట్టుకున్నాం. ఆ కార్యాచరణ భాగంగా ఈ రోజు ఇక్కడ ఈ కొంతమందికి అవగాహన కల్పించినాము. రోడ్డు ప్రమాదాలు కావడానికి గల కారణాలు, మరి వాటిని నియంత్రించడానికి తగు మార్గదర్శకంగా రూల్స్, ట్రాఫిక్ రూల్స్ పాటిస్తే ఈ యొక్క రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా తమ ప్రాణాలు కాపాడుకుంటూ ఎదుటి వారి ప్రాణాలు కాపాడుకుంటూ మనం ముందుకు ముందుకు పోవచ్చు అని చెప్పి ఈరోజు వారి యొక్క ప్రజలందరికీ మేము ఈ రోజు అవగాహన కల్పించడము. ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తూ రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా మరి తమ ప్రాణాలు కాపాడుకుని మరొకసారి మా తరపున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అని మరి ఈ యొక్క పది రోజులు అరైవ్ అలైవ్ అని ప్రోగ్రాం పెట్టి ఈ యొక్క రాష్ట్రంలో ప్రమాదాలు కాకుండా నివారించుతూ ప్రమాదాల బారిన పడకుండా ఒక మంచి ఉద్దేశంతో మరి రాష్ట్ర సంక్షేమం, దేశ సంక్షేమం కోసం ఈ యొక్క అరైవ్ అలైవ్ ప్రోగ్రాం డీజీపీ గారు కాన్సెప్ట్ మీద ఈ రోజు ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ మరొకసారి పాటించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.